రెడీగా ఏపీ పెన్షన్దారులకు గుడ్ న్యూస్. ఈ మేరకు పెన్షన్స్ పెరిగినట్టుగా తెలుస్తోంది. సీఎస్ నీరబ్ కుమార్ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. పెన్షన్స్ పెరుగుతూ నిర్ణయం తీసుకున్నటువంటి దానికి. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు pension మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెరిగింది. దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకు పెంచారు. కిడ్నీ, తలసేమియా బాధితులకు pension పదివేల రూపాయలకు పెంచారు. అలాగే తీవ్ర అనారోగ్యంతో ఉన్న వారికి ఇక నుంచి పదిహేను వేల రూపాయల pension అందించనుంది ఏపీ సర్కార్. పెరిగిన పెన్షన్లు జూలై ఒకటో తేదీ నుంచి పంపిణీ చేయనున్నారు. మరోవైపు pension పథకం పేరు మారింది. వైఎస్ఆర్ pension కానుకగా ఉన్న పేరు ఎన్టీఆర్ భరోసా pension గా మారింది. ఈ మేరకు సీఎస్ జీవో జారీ చేశారు. టీడీపీ మొదటి ప్రభుత్వ హయాంలో పెన్షన్ల పథకం పేరు ఎన్టీఆర్ భరోసా ఉండేది. తాజాగా అదే పేరును పునరుద్ధరిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. దానికి సంబంధించిన బ్రేక్ ని మనం చూస్తున్నాం.